Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. So ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇంట్లో రోజు నిమ్మకాయలు వాడుతూ ఉంటాం కదా. సో నిమ్మకాయలు వాడుతున్నప్పుడు అందులో రసం తీసుకున్నాక తొక్కలను అందరూ వేస్ట్గా పడేస్తూ ఉంటారు డస్ట్బిన్లో. సో అలా వేస్ట్గా తొక్కలను పడేయకుండా వాటితోటి ఉపయోగపడేటి చాలా ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఆ తొక్కలతోటి. సో అదే ఈ వీడియో వచ్చేసి. సో ఏంటంటే మనం తొక్కలను అన్నిటిని రెడీ చేసి పెట్టుకోవాలి ఎక్కువ మోతాదులో. సో రెడీ చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మంచి గ్రైండ్ చేసుకోవాలబ్బా. గ్రైండ్ చేసుకున్నాక కొంచెం మెదిగిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదబ్బా. నేనైతే చాలా గ్యారంటీ ఇస్తాను, 100లో 99% నేను గ్యారంటీ ఇస్తాను ఇది వర్క్ అవుతుంది అనేటిది. అసలు నేనే చూసి షాక్ అయిపోయాను. సో మనం మిక్సీ పట్టుకున్నాక పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని మనం ఏంటంటే అదే పూజ సామాన్లు ఉంటాయి కదా చాలా, అదేంటంటే ఆయిల్ వాడుతుండడంతో మనకు అవి అనేటి పోవు, పీస్ పెట్టి తోమినా ఎంత తోమినా కొంచెం అనేది పోవు, షైన్ అవ్వవు. సో ఈ పేస్ట్ తోటి మీరు ఒకసారి ట్రై చేయండి. మంచిగా క్లీన్గా రబ్ చేసి తర్వాత నారతోటి నార్మల్గా సబీనా పౌడర్ కానీ ఏదైనా పౌడర్ వేసి తోమండి. ఎంత షైన్ అయితే అంటే అంత షైన్ అయితే అసలు నేనే చూసి షాక్ అయిపోయినా. సో నేను ఈ వీడియో వచ్చేసి కాపీ చేసిన, యూట్యూబ్లో తనులాడుతున్నా. ఈ తొక్కలను ఏం చేయాలబ్బా, వేస్ట్గా పడేయాలనిపిస్తలేదు. ఇన్ని గణం తొక్కలను ఏమన్నా యూజ్ ఉంటుందేమో అన్నట్టు యూట్యూబ్లో వెతుకుతే వెతుకుతే నాకు ఇది తట్టింది. సో అన్నిటికన్నా నాకు చాలా నచ్చింది ఈ వీడియో వచ్చేసి. అన్నీ ఏంటంటే ఖర్చుతోటి చెప్తున్నారు, అవి కొనుక్కోండి ఇవి కొనుక్కోండి అని. ఇందులో ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. సో ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అని నాకు ఈ వీడియో బాగా నచ్చింది. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది అన్నట్టు నేను కూడా ఫస్ట్ టైం కదా ట్రై చేసిన. సో రిజల్ట్ ఏంటనేది తెలియదు నాకు కూడా. సో నేను కూడా మీతో పాటే చూసి షాక్ అయిపోయినా. రిజల్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. సో నేను వీడియోలో చూపించినట్టే మీరు యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి మీరు ప్రాసెస్ చేయండి ఇంట్లో. సో చాలా వర్క్ అవుతుంది. మీకు వర్క్ అయిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా వర్క్ అవుతుంది, వర్క్ అవ్వదు అనేదే లేదు. సో ఖచ్చితంగా వర్క్ అవుతుంది. 1% మాత్రమే క్లీన్ అవ్వదు. అది ఎందుకు క్లీన్ అవ్వదు అంటే ఏదన్నా బాగా ఉంటాయి చూడు పాతుకుపోయిన మరకలు, అవి మాత్రమే పోవు. మిగతాది మొత్తం షైన్ అవుతుంది, కొత్త సామాన్ లెక్క షైన్ అయినాయి నా పూజ సామాన్ అయితే. మీకు వీడియోలో కూడా పిక్చర్స్ అనేటివి యాడ్ చేశాను. సో మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు కానీ సో నేను రియాలిటీగా చూస్తున్నాను కదా, చాలా అంటే చాలా షైన్ అయ్యాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా వర్క్ అవుతుంది. ఓకేనా?
ఫ్రెండ్స్, ఆ ప్లేట్ వచ్చేసి క్లీనింగ్ బిఫోర్ ఎలా ఉంది, క్లీనింగ్ ఆఫ్టర్ ఎలా ఉంది, మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అనేది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా అబద్ధం అనేది. సో నేనైతే జెన్యున్గా రివ్యూ ఇస్తున్నాను, ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? కెమెరాలో ఏంటనేది 100% రిజల్ట్ అనేది మీకు కనిపించకపోవచ్చు, అది కెమెరా ఎఫెక్ట్. మీరు రియాలిటీగా ట్రై చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో మీ కెమెరాలో అంత కనిపించకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను, నా అపోహ. సో మీరు రియల్గా ట్రై చేస్తే ఏంటనేది రిజల్ట్ మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా షైన్ అవుతున్నాయి సామాన్ వచ్చేసి, కొత్త సామాన్ల లాగా షైన్ అవుతున్నాయి.
మీకు ప్లేట్లో డిఫరెన్స్ అనేది తెలుస్తలేదేమో అని నేను బౌల్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ప్లేట్కి బౌల్కి కంపేర్ చేసి చూడండి అబ్బా. ప్లేట్ ఏమో ఎంత షైన్ అవుతుంది, అది గోల్డ్ కలర్లో షైన్ అవుతుంది, ఇదేమో నార్మల్ బ్లాక్ కలర్లో ఉంది. మీరు గమనించారా? సో మీరు క్లీన్ చేసినాక కూడా చూడండి బౌల్ ఎంత చెక్మక్ మెరిసిపోతుందో, రెండు సేమ్ అయిపోతాయి. ముందేమో బ్లాక్లో ఉంది బౌలు, అదేమో గోల్డ్ కలర్లో ఉంది షైన్ అవుతూ. సో ఇన్ని రోజులు ఈ టిప్ ఎట్లా చూడలేను, ఎంత మిస్ అయిపోయినా అనిపించింది. నేనైతే చేతులతోటి తోమి తోమి చాలా యాస్ట్ వచ్చేసింది నాకైతే పూజ సామాన్లు. సో చాలా లిక్విడ్స్ చూపించినారు యూట్యూబ్లో కానీ, ఏమంటారు మీషోలో ప్రొడక్ట్స్ కానీ, అవి పర్చేస్తో కూడుకున్నాయి, డబ్బులతో కూడుకున్నాయి. ఇదేంటంటే ఇంట్లో చాలా సింపుల్, ఒక 10 నిమిషాలు ఓపికతోటి మనం మిక్స్ కట్టి పేస్ట్ చేసుకుని రెడీ చేసినాం అనుకో, సో 1 మంత్ వరకు సరిపోతుంది మనకి ఈ పేస్ట్ వచ్చేసి. ఈ పేస్ట్ని మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని మనం అవసరమైనప్పుడల్లా వాడుకోవచ్చు. సో ఖరాబ్ అవ్వదు. 1 మంత్ తర్వాత కొంచెం ఖరాబ్ అవుతుంది. సో 1 మంత్ వరకు వాడవచ్చు. నేను ఇది వాడిన తర్వాత నేను మీకు రివ్యూ ఇస్తున్నాను, వాడకముందు రివ్యూ ఇవ్వట్లేదు, ఓకేనా? చూడండి బౌల్ కూడా డిఫరెన్స్ చూడండి ఎంత బాగా షైన్ అయ్యిందో. చూడండి ఎలా షైన్ అయిందో. అవి మచ్చలు ఉన్నాయి చూడండి, అవి కొంచెం నల్ల నల్ల, కొంచెం గట్టిగా సబీనా పౌడర్ కానీ ఏదైనా పౌడర్ వేసి ఒక గట్టిగా 2 మినిట్స్ రబ్ చేసినారనుకో అవి కూడా మొత్తం వెళ్ళిపోతాయి. సో మొత్తం కొత్త దానిలాగా షైన్ అయితే అయ్యింది చూడండి. సో నేను అబద్ధం చెప్పాను నిజం చెప్పాను అనేది మీరే కామెంట్ చేయండి. నాకైతే చాలా వర్క్ అయింది, నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయినాను.
ఈ దీపంది కూడా చూపిస్తున్నాను చూడండి, అదంతా క్లియర్గా రిజల్ట్ రాలేదు దీనికైతే. బట్ నార్మల్కి ఎక్కువ జిడ్డు లేని ఉంటాయి చూడండి, ఒక 80-60% జిడ్డు ఉన్నాయి మాత్రము మంచిగా షైన్ అవుతున్నాయి. మరి ఎక్కువ ఆయిల్ కుందులు అయితే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అవి కూడా క్లీన్ అవుతున్నాయి. సో ట్రై చేయండి, ఓకేనా. నేను లాస్ట్ డిఫరెన్స్ పిక్స్ పెడతాను చూడండి.
మీకు ఈ డిఫరెన్స్ అనేది క్లియర్గా అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వడానికి నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను చూడండి, cleaning before, cleaning after. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే గంట సింబల్ని కూడా కొట్టండి, పక్కకు ఉంటుంది గంట సింబల్ని కొట్టి ఆల్ పైన క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ ప్రతిదీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.